ఇంతకు ముందు ఇచ్చిన వార్నింగ్ వాడికి సరిపోలే అనుకుంటారా?
సింధు నా మరదలు దాన్ని ఇష్టం వచ్చినట్టు చేశానని చెప్పి చాలా వల్గర్గా మాట్లాడుతున్నాడు రా.
ఈసారి ఇచ్చే వార్నింగ్ ఎలా ఉండాలంటే బ్రో, అడి గువ్వ పగిలిపోవాలి.
ఒరే పిచ్కావ్, సింధు నిన్ను బావా అని పిలవడానికి నీలో ఉన్న ఒక్క క్వాలిటీ చెప్పురా.
వరుసకు అక్క కూతురు అవుతుంది.
అబ్బా,
ఏం సరిపోదా?
అలా కాదురా, ఒక అందమైన అమ్మాయి నిన్ను బావా అని పిలవడానికి నీలో ఉన్న ఒక్క క్వాలిటీ చెప్పు.
కలర్ ఎక్కువ, హైట్ ఎక్కువ, ఈ కాలేజీలో అందరికన్నా నాకే డబ్బులు ఎక్కువ. ఇంతకన్నా ఏం క్వాలిటీ కావాలరా?
అట్నా? ఇది సింధూరా, నీ మరదలు.
ఓహో,
ఇప్పుడు వీళ్ళు ర్యాగింగ్ చేస్తున్నారు, వెళ్ళి కాపాడు, కాపాడు,
ఓ మీ బావనా?
కాపాడరా, ఏ కాపాడరా,
మీ బావని కాపాడరా, కాపాడరా,
కళ్యాణ్ ప్రపోజ్ చేస్తే ఒప్పుకోవా?
కాపాడే,
సింధు, మా కళ్యాణ్ ప్రపోజ్ చేస్తే ఒప్పుకోవా?
కాపాడు.
సింధు సింధు
చెది
ఏమా?
ఏ కాపాడరా,
ఓ మీ బావ మగాడు కాదా?
ఉన్నారా రే, కాపాడరా.
కాపాడరా.
ఒప్పుకోవా? వెళ్ళి వెళ్ళి కాపాడుతాడంట, వెళ్ళు కాపాడరా, వెళ్ళు కాపాడుతాడంట.
ఏయ్ వదలండ్రా.
ఒక అందమైన అమ్మాయి నిన్ను బావా అని పిలవాలంటే ఉండాల్సింది కలరో హైటో కాలేజీలో డబ్బులు ఎక్కువ కదరా రే. నువ్వు మగోడు అయి ఉండాలి. సింధు నిన్ను బావా అని పిలవడం నాకు నచ్చట్లేదులే, కానీ ఏ అన్నో తమ్ముడో అని పిలిపించుకో, సరేనా? నువ్వు అన్నో తమ్ముడు అవుతావు అంటే సింధుకు నేను ఏమవుతానని ఒక క్లారిటీ ఉందిగా.
బావా.
Good good good.
నా త్రీ ఇయర్స్ నుంచి అసలు ఎవడైనా నా వెంట పడాలన్నా కూడా భయపడేలా చేసావు. పెళ్ళయ్యాక ఎలాగో ఒక్కడేరా. ఇంత అందంగా ఉన్నందుకు కనీసం ఇప్పుడైనా ఒక పది మందిని వెంట తిప్పుకొని లాస్ట్కి నాతో డాన్స్ చేసేవాడిని కూడా కొట్టేస్తావురా?
నేను లేనా సింధు నీతో డాన్స్?
ఛీ, నీతోనా?
ప్లీజ్ సింధు, నేను వేస్తా Sindhu dance, please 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 Sindhu. Sindhu Sindhu వెళ్ళిపోతావేం సింధు? బాబా బాబా ప్లీజ్ బా, ప్లీజ్ బా, నేను వేస్తాను బా.
బా ఏంట్రా బా, ఏదో పెళ్ళాన్ని పిలిచినట్టు పిలుస్తున్నా.
నేను ఫిక్స్ అయిపోయినా, నువ్వే నా పెళ్ళామని.
ఎక్స్ట్రాలు చేయకురోయ్.
సింధో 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 సింధా ప్లీజ్ సింధో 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 ప్లీజ్ సింధో, నేను వేస్తాను సింధో సింధో ప్లీజ్ సింధు, నేను వేస్తాను సింధో సింధో.
సరే తగలెచ్చావు.
రెడీ?
కళ్యాణ్ పైకి రా.
నన్ను
ఏయ్ ఛాన్స్ కొట్టేశావు.
చెప్సిందా?
అంత ఓవర్ ఎక్సైట్ అవు, చెప్పించే.
చెప్పు చేద్దాం.
వాన వాన వెల్లువాయికి one two three four.
one Two three four కూడానా? ఫోర్.
కిందకి వెళ్ళి
కింది బండి.
ఇప్పుడు హిప్ దగ్గర, కొండ కొండ తుల్లిపోయి.
హిప్ దగ్గర
Five six seven eight.
Five six seven eight. Second step చాలా బాగుంది సింధు.
రే ఆ సాంగ్ ప్లే చేయి.
ప్లే చేయరా, ప్లే చేయి, తొందర ప్లే చేయి. దొరికా.
ఏం చేస్తున్నావురా?
హెడ్ మూమెంట్ ఎక్కువ సార్లు వచ్చిందా సింధు? ఈసారి పర్ఫెక్ట్గా చేస్తా. ప్లే చేయరా, ప్లే చేయరా, ప్లే చేయరా.
అతి చేష్టలు చేయకు, చెప్పింది చేయి.
చేస్తా. ఏమి నడువురా బాబు.